నా పేరు రమేష్ బాబు, గుంటూరు నుంచి వచ్చాము మేము. ఇక్కడ జేతవనానికి రావడం ఇది మూడోసారి. 2019లో సైంటిస్ట్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరిగిన మౌన ధ్యానానికి వచ్చాము. అప్పుడు నేను చాలా కనెక్ట్ అయ్యాను. దాంతో అప్పటి నుంచి కూడా మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా జేతవనానికి మౌన ధ్యానానికి వెళ్దామనే ఆలోచనలోనే ఉన్నాము. తర్వాత 2024లో వచ్చాము. అప్పుడు పౌర్ణమికి వచ్చాము. తర్వాత ఇట్లాగా జేతవనంలో 23 నుంచి 29 వరకు ప్రతి నెల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది మౌన ధ్యానం అని తెలుసుకుని మాకు సుబ్బారావు గారు పరిచయం అవడం ఇదే మొదటిసారి. ఆయన చూడడం కూడా ఇదే మొదటిసారి. ఆయన భీమవరం దగ్గర అని కూడా మాకు తెలియదు. అది సరే అని మేము మౌన ధ్యానం ఎలాగైనా జేతవనంలో మౌన ధ్యానం చేద్దామనే ఉద్దేశంతో తిరుపతి వచ్చి, తిరుపతి నుంచి 22వ తారీఖు సాయంత్రం లేట్ అయింది, 6:30 7 అయింది. అప్పుడు రాగానే రూమ్ అలాట్ చేసి అది చేసి పెద్ద పిరమిడ్ దగ్గర ధ్యానం చేసుకుని అని చెప్పారు. మేము ఆ చీకట్లో ఆ వెన్నెల్లో వెళ్ళాం, కానీ ఆ పెద్ద పిరమిడు అంటే మాకు అర్థం కాలేదు. అక్కడ దాకా వెళ్ళాము. ఆ చీకట్లో అక్కడ ఎవరు లేరని చూసి సరే అని చంద్రుడి వెన్నెల్లో చక్కగా పక్కన 2 కుర్చీలు ఉంటే అక్కడ కూర్చున్నాము. అది ఎంతసేపు అయిందో తెలియలేదు, కొంచెం లేట్ అయిపోయింది. అప్పుడు డైనింగ్ రూమ్కి వెళ్ళాము. అప్పుడు బాబు వచ్చి, ఏంటి మీరు ఇంకా భోజనం చేయలేదా, రండి భోజనం పెడతామని చెప్పారు. ఆయన ఎంతో సాధారణంగా చక్కగా అంకుల్ తినండి తినండి అని పెట్టారు. ఒక కూర వేసాక తర్వాత మళ్ళీ ఇంకా భోజనం అయిపోయేటప్పుడు ఇంకో కూర తెచ్చి ఇది కూడా తినండి అంకుల్ అని అడిగారు. ఎవరు బాబు నువ్వు అంటే నేను సుధాకర్ గారి అబ్బాయి అని చెప్పారు. ఎప్పుడో 2019లో చూసాం బాబు, మేము వచ్చినప్పుడు నువ్వు ఆటోలో స్కూల్కి వెళ్తుండేవాడివి, ఇంత పెద్దవాడవయ్యావు అని అనుకున్నాము. ఆ సంస్కారం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినందుకు వచ్చింది. అది చాలా సంతోషంగా ఉంది. 23వ తారీఖున పొద్దున్న ఇక్కడ సుధాకర్ గారి సమాధి దగ్గర పొద్దున్నే లేచి 3 గంటలకి స్నానం చేసి 4 నుంచి 7 గంటల వరకు అక్కడ ధ్యానం చేసుకున్నాము. అసలు ఎక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నామో అర్థం లేదు. అది వేరే లోకంలో చేస్తున్నట్టుగా భావన కలిగింది. ఎంతో సుగంధ ద్రవ్యాలతో ఒక హోమం చేస్తున్నప్పుడు కలిగిన ఫీలింగు, ఆ యొక్క స్మెల్లు, అది ఎప్పుడూ ఎరగని ఒక సుగంధమైన స్మెల్, అది చాలా చక్కగా వచ్చింది. అది జరిగాక తర్వాత ప్రతిరోజు 10 నుంచి 1 గంట వరకు రమణ సదనంలో చేసుకున్నాము. అక్కడ కూడా చాలా చక్కగా కుదిరేది ధ్యానము. తర్వాత 2 to 4 ప్రతిరోజు ఒకరోజు మదర్ పిరమిడ్లో, ఒకరోజు క్రిస్టల్ పిరమిడ్లో, శ్రీనిధిలో, తర్వాత గోశాలలో, గురుస్థానంలో, తర్వాత శ్రీనిధిలో, అలాగా వేరు వేరు ప్రదేశాల్లో చేసుకున్నాము. గురుస్థానంలో చేసుకున్నప్పుడు పత్రిజీ గారు సుధాకర్ గారితో కలిసి సజ్జన సాంగత్యంలో చేసుకున్నట్టుగా భావించుకున్నాము. చాలా చక్కగా కుదిరింది. రెండో రోజున నేను అనుకున్నాను, మౌన ధ్యానం అంటే సుబ్బారావు గారు సజ్జన సాంగత్యంలో మనం ధ్యానం చేసుకోవచ్చు, ఆయన వేవ్స్ కూడా మనతో పాటు ఆయన నుంచి మనం ఎనర్జీ తీసుకోవచ్చు అనుకున్నాను కదా. సార్ ఏంటి మనల్ని మౌనంలో కూర్చోబెట్టి తర్వాత వెళ్ళిపోతున్నారు ఏంటి అని కొద్దిగా ఫీలింగ్ వచ్చింది. తర్వాత రోజు వెళ్ళి అక్కడ సమాధి దగ్గర ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక మాస్టర్ వచ్చి చెప్పారు, సుబ్బారావు సారు ఆల్రెడీ ధ్యానం కోర్స్ అయిపోయింది ఆయనది. ఆయన ఈ జన్మ తీసుకున్నది ధ్యానం చేయడం కోసం కాదు, అది నలుగురికి సాయం చేయడం కోసం, క్రమశిక్షణ, నిబద్ధత, శ్రద్ధ, మనం ఎలా ఆచరించాలి, ఎలా మెలగాలి అని మౌన ధ్యానం యొక్క విశిష్టత గురించి తెలియపరచడానికి ఆయన ఈ అంశలో జన్మించారు. కాబట్టి ఆయన ధ్యానం చేయరు, ఆయన చూసి నేర్చుకోవాలి, ఆయన మాట నుంచి కాదు, ఆయన నడవడిక నుంచి నువ్వు నేర్చుకోవాలి, ఆయన మాటలో నువ్వు నేర్చుకునేది ఏమీ లేదు అని చెప్పారు. ఓహో, మన స్థాయికి ఇంకా ఇప్పుడు అర్థమైందని తర్వాత రోజు నుంచి ఆయన్ని అనుకరిస్తూ వచ్చాము. తర్వాత ప్రతిరోజు రాత్రిపూట కూడా మేము అక్కడ ధ్యానం సుధాకర్ గారి సమాధి దగ్గర ధ్యానం చేసుకునేవాళ్ళం. తర్వాత మార్నింగ్ పూట సుధాకర్ సమాధి దగ్గర ధ్యానం చేసుకున్నాక సుబ్బారావు సారు మాకు అందరికీ చిన్నపాటి ఎక్సర్సైజులు చేయించేవాళ్ళు. ఈ చలికాలం ఏ కండరం బిగీయకుండా చాలా ఇదిగా చాలా చక్కగా ఎంతవరకు కావాలో అంతవరకు చేయించేవాళ్ళు. భోజన విషయంలో అయితే సుబ్బారావు గారు ఒక తల్లిలాగా పెట్టేవాళ్ళు. కంటితోనే అక్కడ మూడో అబ్బాయికి మళ్ళీ వడ్డించు, ఇక్కడ రెండో అబ్బాయికి వడ్డించు. ఆయన ఈ 5 మొదటి రోజు నాకు అంత అనిపించలేదు, కానీ తర్వాత 6 రోజులు ఆయన మాతో మాట్లాడుతున్నట్టే అనిపించేది. ఇక్కడ ఈయనకి ఇది పెట్టు అది పెట్టు తల్లిలాగా చూసుకునేవాళ్ళు. అంటే తల్లి కొడుక్కి వాడు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఎలాగున్నా వాడు తింటే చాలని, వాడు మంచి చేయకపోయినా సరే తింటే చాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా తల్లి లాగా ప్రేమగా పెట్టేవాళ్ళు. మళ్ళీ అదే విషయం అదే తరాలు తండ్రిలాగా క్రమశిక్షణలో ఉంచేవాళ్ళు. ఎలా వడ్డించాలి, ఎలా చెయ్యాలి, ఏ వరుసలో వడ్డించాలి, ఏ వరుసలో నుంచి తినాలి, ఏ వరుసలో పెట్టాలి అని ఎంతో క్రమశిక్షణ తండ్రిలాగా, అంటే వీడు నలుగురికి ఉపయోగపడే వ్యక్తిలాగా తయారు చేయాలనే తండ్రి ఉద్దేశం లాంటి ఉద్దేశం కనపడేది. ఆయనలో నేను మా తల్లిదండ్రులను కూడా చూసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇక మితాహారం పెడతామని చెప్పారు. అది మితాహారం కాదు, అది పౌష్టికాహారం. అది ఎంతోమంది డైటీషియన్స్ కోర్సులు చేసి చాలా సంవత్సరాలు చదివి ఎంత ఇదిగా ఏర్పాటు చేసిన ఆహారం వీళ్ళు మరి వీళ్ళు తెలిసి చేశారో తెలియదు, అన్నీ సమపాలల్లో చక్కగా మనకి ఏది కావాలో అది ఆరోగ్యంగా ఉండేటట్టు చాలా చక్కగా అరేంజ్ చేశారు. అసలు అదే దినుసులతో మేము ఇంటి దగ్గర కూడా చేసుకుంటాం, కానీ ఇంత రుచికరంగా రాబోయి ప్రకృతి ఆశ్రమాల్లో డైటీషియన్లు పెద్ద పెద్ద చదువులు చదివిన డైటీషియన్స్ పెట్టిన ఆహారం కూడా ఇంత రుచికరంగా ఉండదు. అక్కడ ఎందుకురా అనే విషయం ఎందుకురా అని తప్పదు కదా అని తినేవాళ్ళం. ఎందుకంటే అక్కడ కూడా కంపల్సరీగా బయట నుంచి ఆహారం తీసుకెళ్ళడం కానీ అది కానీ జరగదు కాబట్టి తినేవాళ్ళం. ఇక్కడ ఇష్టపూర్వకంగా తినేవాళ్ళం. కొన్ని చాలా రుచికరంగా ఉండేవి. ఎలా ఉండేవి అంటే, ఒకరోజు ఉగ్గాని పెట్టారు, అది మేము నందవరంలో తిన్నాము. అది మా గుంటూరు సైడ్ అంత ఉండదు. అది నందవరంలో ఒక ఆవిడ, పెద్ద ఆవిడ అక్కడ చాలా చక్కగా వండి పెట్టారు. అంత రుచితో ఇక్కడ కూడా తిన్నాము. ఎలా తిన్నారంటే వెనక వాళ్ళకు ఉందో లేదో కూడా నాకు అనుమానమే, అంత విధిగా తిన్నాము. ప్రేమతో చేసిన వాళ్ళకి, వడ్డించిన వాళ్ళకి, ఆ దినుసులు ప్రొవైడ్ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈ తర్వాత మిగిలిన సహచరులు కూడా అన్ని విషయాల్లో కూడా చాలా సహకరించారు. మా రూమ్మేట్ అయితే 24 గంటలు సేవ చేస్తున్నాడు ఆయన. ఆయన నేను రూమ్లో ఒక్క విషయం కూడా మాట్లాడలేదు, కానీ అన్నీ కూడా చాలా నియమంగా, నిబద్ధతగా, ఎవరికి ఆయనకి ఇబ్బంది లేకుండా నాకు ఇబ్బంది లేకుండా చాలా చక్కగా జరిగిపోయింది. ఈ 7 రోజులు మంచి మంచి అనుభూతులు కలిగినాయి. దానికి సుబ్బారావు గారి సార్కి, ప్రభాకర్ సార్ గారికి, సుధాకర్ గారికి, పత్రిజీ గారికి అందరికీ నా ధన్యవాదాలు.